తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘం మరొక్కసారి సింగరేణి కార్మికుల్ని మోసం చేయడం జరిగింది. మేము మొదటి నుంచి చెప్తున్నాం, వీఆర్ఎస్ అనే దాన్ని చట్టబద్ధత చేసుకుంటే ప్రాబ్లమ్స్ ఉండవని చెప్పి చెప్పడం జరిగింది. అసలు వీఆర్ఎస్ చట్టబద్ధత చేస్తే అసలు గవర్నమెంట్కి ఏమైనా నష్టమా, లేకుంటే కంపెనీకి ఏమైనా నష్టమా, లేకుంటే తెలంగాణ బొగ్గుగని కార్మిక సంఘానికి ఏమైనా నష్టమా? అసలు ఎవరికి నష్టము? ఎవరికి నష్టం లేదు. ఆర్ఎస్ తోటి అగ్రిమెంట్ చేసుకుంటే ఫైనాన్షియల్గా ఎవరికి నష్టం లేదు. మరి మీరు చట్టబద్ధత చేసుకోవటానికి మీరు ఎందుకు డిలే చేసిండ్రు? చట్టబద్ధత చేసుకోమంటే మూడు నెలల నుంచి ఎందుకు చేసుకోలేదు? చట్టబద్ధత చేస్తే నష్టమయ్యేది ఎవరికి? ఎవరికి నష్టం కాదు. అటువంటప్పుడు మీరు చట్టబద్ధతకి ఎందుకు ఒప్పుకోలేదు, ఎందుకు చేయలేదు అని అంటే, చట్టబద్ధత చేస్తే ఆర్ఎస్ దగ్గర అగ్రిమెంట్ చేస్తే ఐదు జాతీయ సంఘాలు రికగ్నైజ్డ్ యూనియన్ అందరు కలిసి అగ్రిమెంట్ చేసుకోవాల్సిన పరిస్థితి ఉంటుంది. ఆ క్రెడిట్ అన్ని యూనియన్లకు పోతే అని దురుద్దేశంతో దాన్ని లబ్ధి పొందాలి. మేమే టీజీబీ కేసు గెలిచినంత వరకు వారసత్వం ఉంటుంది, గెలవకపోతే వారసత్వం ఇయ్యం. టీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నంత వరకు వారసత్వం ఉంటుంది, టీఆర్ఎస్ గవర్నమెంట్ పోతే ఇయ్యం అనటానికే కదా దీన్ని అగ్రిమెంట్ చేసుకోకుండా ఉన్నది. అగ్రిమెంట్ చేసుకుంటే ఏ గవర్నమెంట్ ఉన్నా, ఏ యూనియన్ గెలిచినా ఓడినా, ఏ ప్రభుత్వాలు ఉన్నా లేకున్నా చట్టబద్ధత అయి ఉంటుంది కాబట్టి కార్మికులకు మేలు జరుగుతుంది. ఇంకొక ఇరవై సంవత్సరాలు ఇది నడుస్తుంది. మరి అట్లా కాకుండా మీరు చట్టబద్ధత చేయకపోవటం వలన మీ స్వార్థం కోసం మీరు గెలవాలనే దురుద్దేశంతో మీరు చట్టబద్ధత చేయకపోవటం వలన ఇప్పుడు సింగరేణి కార్మికులందరికీ వాళ్ళ పిల్లలకి నష్టం జరిగిందా లేదా? దీని పూర్తి బాధ్యత మీదా కాదా? అదే మేము మొదటి నుంచి చెప్తున్నాం చట్టబద్ధత చేయమని. చేయకపోవటం వల్ల ఈ రోజున సతీష్ అనే వ్యక్తి, అది జాగృతికి సంబంధించినటువంటి సతీష్, లాయరు టీఆర్ఎస్కి సంబంధించినడు, ప్రభుత్వము మీది, చైర్మన్ మీవోడు, ముఖ్యమంత్రి మీవోడు, మరి మీ అందరిని తీసి ఆ బుట్టలు పడేసింది కదా ఒక నిరుద్యోగి. ఆ చట్టానికి కూడా పవరే అది. అందుగురించే మేము చెప్పినాం చట్టబద్ధత చేసుకుంటే అందరము దానికి కట్టుబడి ఉంటాం.